అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈ రోజైతే తదియ నోముల మంగళహారతితో మీ ముందుకు వచ్చాను. పాటైతే అందరికీ పరిచయం ఉన్న పాటే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. ఈ పాటను కనుక పూర్తిగా వినాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా ముందుగా నా వీడియోకి ఒక లైక్ చేసి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసేయండి. లైక్ చేశారా? కామెంట్ చేశారా? ఇప్పుడు పూర్తి పాట అయితే వినేద్దామా? Thank you. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతుల మమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతుల మమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణంగా నమ్మితినమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కోరితినమ్మ, నుదుట కుంకుమనే నూరెళ్ళు అడిగితినమ్మ. చిటికెడైన పసుపునే కోరితినమ్మ, నుదుట కుంకుమనే నూరెళ్ళు అడిగితినమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులే వరమివ్వమ్మా, పది కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే.
హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మాకొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూర హారతి, మహమంగళా దేవికి మంగళహారతి. కాత్యాయని దేవికి కర్పూర హారతి, మహమంగళా దేవికి మంగళహారతి. నిలువు నిజ శోభలకు నిత్యహారతి, నిలువు నిజ శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. తదియ నోములను మాకొసగిన మాతవు నీవే, మాతవు నీవే. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి మరో పది మందికి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ పాటలు పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సో ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.